నమస్తే ఫ్రెండ్స్, తెహల్కా తెలుగు న్యూస్కు స్వాగతం. ఏ అసురుడు సృష్టించిన పంచమ వేదం అనే పాటకు ఇది ఒక నిదర్శనం. ప్రొద్దుటూరు రామేశ్వరంకు చెందినటువంటి రాజేశ్వరి అనే ఒక యువతి ఆ, రా కోడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓబులవారిపల్లి సచివాలయంలో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. నిన్న సాయంకాలంగా తను నివాస ప్రాంతమైనటువంటి రైల్వే కోడూరు దగ్గర తను ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ అమ్మాయి అవివాహిత, పైగా ఎస్టీ ఎరుకల కులానికి చెందినటువంటిది. ఒక ఎస్టీ కులంలో చదువుకొని ఉద్యోగం సంపాదించుకోవడమే చాలా కష్టమైనటువంటి అంశం. అటువంటిది ఈ అమ్మాయి ఆ కుటుంబంలో కూడా పెద్ద బిడ్డ లెక్క. తనకు తమ్ముడు చెల్లె ఏదో ఉన్నారు. చాలా పేద కుటుంబము. ఏ బాధ్యతలతో తను ఎక్కడో నుంచో వచ్చి ఎక్కడో నివాసం ఉంటూ ఎక్కడో పనిచేస్తుండే ఆ మనిషి ఆత్మహత్య గల కారణాలేంటి? ఈ కారణాలను పోలీసు వారు నిజాయితీగా ఇన్వెస్టిగేషన్ చేసి దానికి కారకులైనటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటారా, లేదా ఏదేని ఒక రాజకీయ ఒత్తిళ్లతోనో లేదంటే రాజకీయ ఒత్తిళ్లతో తనకు ఇబ్బందులు పెట్టినటువంటి ఆ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి మ్, ప్రాంతీయంగా తనకు ఎదురైనటువంటి ఇబ్బందుల వల్ల కానీ తను ఆత్మహత్య చేసుకునిందా? ఒక మానసిక స్థైర్యాన్ని మనిషి కోల్పోయి చావు వరకు రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే చచ్చే ధైర్యం మనిషికి ఉంటే తెగించితే ఎంతైనా సాధించే ఒక ఆ, శక్తి మనిషికి ఉంటుంది. కానీ ఇది చాలా దారుణమైనది. ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు, ఆ అమ్మాయి బంగారు భవిష్యత్తు ఆ, చాలా నాశనం అయిపోయిందని చెప్పాలా. వారి యొక్క కమ్యూనిటీలో తను ఎంత గొప్పగా కష్టపడి ఆ ఉద్యోగం సాధించింది. అవివాహిత, ఇంకా తన పెళ్లి, బంగారు భవిష్యత్తు, తన తర్వాత తరం, తన పిల్లలకు భవిష్యత్తు ఇవ్వాల్సింది చాలా ఉంది. నిజానికి ఏదో జరిగింది. మొత్తానికి అది కార్యాలయంలో ఉన్నటువంటి ఒత్తిళ్ల కారణంగా జరిగిందా, లేకపోతే ఏదైనా రాజకీయ ప్రలోభాలతో తన చేత ఏదైనా తప్పుడు నివేదికలు సమర్పించవలసిందిగా అధికారులు ఒత్తిడి తీసుకొచ్చారా, లేదంటే రాజకీయ నాయకులు ఇలాంటి తప్పు చేశారా అనే ఉంటుంది. కానీ ఇంకొకటి ఇంకొకటి అమ్మాయికి ఆపాదించకూడదు. ఎందుకంటే ఒక మెచ్యూర్డ్ లెవెల్లో ఒక పొజిషన్కి వచ్చినటువంటి వ్యక్తి చిన్న చిన్న విషయాలకు సూసైడ్ చేసుకోవాలా, ఫ్యామిలీని వదిలేయాలనుకోరు అనుకోరు. ఏదో జరిగింది, ఇది మాత్రం బయటికి రావాలా. నిజాయితీగా ఓబులవారిపల్లె సంబంధించినటువంటి ఆ రెవెన్యూ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయాల వాళ్ళు కూడా తన మృతికి గల అంశాలను వెలికి తీయాలి. అలాగే ఈ కేసు కోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటే అక్కడ ఉన్నటువంటి సీఏ గారు కూడా దీని మీద సత్వరం పూర్తిగా నిష్పాక్షికమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి తన మృతికి గల కారణాలను వెలికితీసి తనకు న్యాయం జరిపించాలని తెహల్కా న్యూస్ కోరుకుంటుంది. తెహల్కా న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సమస్యలు ఏవైనా మా దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మీ తరపున పోరాడడానికి సిద్ధంగా ఉంటాం. జై హింద్.